మీ జీవితాన్ని ఒక్క వంద శాతం మార్చడానికి మీకు ఎన్ని రోజులు కావాలి? కేవలం తొంభై రోజులు. తొంభై రోజులు మరియు తొంభై సవాళ్లు అంటే ప్రతిరోజు ఒక కొత్త సవాలు ఎదురుచూస్తుందన్నమాట. ఒకవేళ మీరు ఈ తొంభై కఠిన సవాళ్లను స్వీకరించడానికి ధైర్యం చేసి శక్తి కలిగి ఉంటే, ఈ వీడియోను చూడటం మొదలుపెట్టే ముందు దయచేసి ఒక పెన్ మరియు కాగితాన్ని తీసుకుని తప్పకుండా కూర్చోండి. ఎందుకంటే ఈరోజు వీడియోలో చాలా వేగంగా ఇప్పటివరకు నేను చేసిన అన్ని వీడియోల సారాన్ని ఈ ఒక్క వీడియోలో అందించబోతున్నాను. ఇకపై వచ్చే తొమ్మిది నిమిషాలు లేదా పది నిమిషాలలో నేను మీకు మొత్తం తొంభై సవాళ్లను చెప్పబోతున్నాను. ఇదే మీ రాబోయే తొంభై రోజుల జీవితాన్ని పూర్తిగా మార్చే ప్రణాళికగా మారబోతోంది. జ్ఞాపకముంచుకోండి, తదుపరి తొమ్మిది లేదా పది నిమిషాల ఈ సమయం మీ అదృష్టాన్ని, మీ జీవితాన్ని, మీ పరిస్థితులను మరియు మీ ఆలోచనా విధానాన్ని మొత్తంగా బంగారంగా మార్చగలదు. మీరు చాలా ధనవంతులు కావాలని కలలు కంటుంటారు, సరి అయినదే కదా? మీరు ఎంతో ప్రశాంతత కలిగిన జీవితాన్ని కోరుకుంటారు, అవునా? మీకు పశ్చాత్తాపం లేని, బాధలు లేని, నొప్పి లేని మరియు ఫిర్యాదులు లేని జీవితం కావాలి. మీ జీవితం పూర్తిగా మీ అధీనంలో ఉండి, మీరు కోరుకున్న ప్రతిదీ సాధించుకునే ఒక అద్భుతమైన జీవితాన్ని మీరు కోరుకుంటున్నారు. అయితే రాబోయే తొమ్మిది లేదా పది నిమిషాలలో చెప్పబోయే సవాళ్లను మీ మనసులో స్థిరంగా ముద్రించుకోండి లేదా ఎక్కడైనా వ్రాసిపెట్టుకోండి. సరే, మనం ప్రారంభిద్దాం. నమస్కారం స్నేహితులారా, vijay spoorthi ఛానల్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇక్కడ మేము మీ జీవితానికి ప్రేరణనిచ్చే, మీ ఆలోచనలను మార్చే మరియు మీ కలలను నిజం చేసే మార్గాన్ని చూపే సందేశాలను పంచుకుంటాము. మీరు ఈ ఛానల్కు కొత్తవారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు తదుపరి ప్రేరణాత్మక వీడియో అప్లోడ్ అయ్యే వెంటనే తెలుసుకోవడానికి బెల్ ఐకాన్ను నొక్కండి. Ninety challenges. సవాలు సంఖ్య ఒకటి. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకే నిద్రలేవాలి. మీరు రాత్రి ఎలా గడిపారు, పరిస్థితులు ఎలా ఉన్నాయి, మీకు నిద్ర వస్తుందా, బద్ధకంగా ఉందా, చలికాలమా లేదా వేసవికాలమా అనే తేడా లేకుండా ప్రతి ఉదయం ఐదు నుంచి ఐదున్నర గంటలలోపు పడకను వదిలివేయాలి. సవాలు సంఖ్య రెండు. ప్రతికూలమైన మాటలను మరియు మీకు హాని చేసే స్నేహితుల సమూహాన్ని పూర్తిగా విస్మరించండి. అటువంటి వారి గురించి ఆలోచించడమే కష్టంగా అనిపించవచ్చు. వారు మీ ముందు కనిపిస్తే వారిని తప్పించుకోవడం మరింత కష్టంగా ఉండవచ్చు. కానీ దీనిని మీరు అస్సలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ జీవితం నిజంగా మెరుగుపడటం మీరు చూడాలనుకుంటే హాని చేసే ప్రతి వ్యక్తిని, ప్రతికూల వాతావరణాన్ని విడిచిపెట్టండి. ప్రతి ఐదు నిమిషాలలో కనీసం రెండు నిమిషాలైనా మీ మనస్సులో ఎటువంటి ప్రతికూల ఆలోచనలు లేకుండా చూసుకోవడానికి ప్రయత్నించండి. సవాలు సంఖ్య మూడు. ప్రతిరోజూ కనీసం ఒక్క గంటైనా తప్పకుండా చదవండి. చదువు విషయంలో తల పగలగొట్టుకునే వారందరూ ఒక పెద్ద అపార్థంలో మునిగి ఉన్నారు. పరీక్షలకు పది రోజుల ముందు పదహారు పదహారు గంటలు చదవడానికి బదులుగా ఇప్పట్నుంచే కనీసం ఒక్క గంట అయినా శ్రద్ధగా ప్రతిరోజూ చదవండి. అప్పుడు మీ అరవై శాతం మార్కులు చూస్తుండగానే ఎప్పుడు తొంభై శాతంగా మారతాయో మీకే తెలియదు. సవాలు సంఖ్య నాలుగు.
ప్రతిరోజూ కేవలం ఒక్క శాతం మాత్రమే మెరుగవ్వండి. ప్రతిరోజూ వచ్చే ఒక్క శాతం మార్పు ఒక సంవత్సరం తర్వాత నేటితో పోలిస్తే మిమ్మల్ని నలభై రెట్లు మార్చేస్తుంది. నేను చెబుతున్న ఈ మాట ఎటువంటి జోక్ కాదు, ఇది చాలా గొప్ప విషయం. అందుకే ప్రతిరోజూ కేవలం ఒక్క శాతం మెరుగవ్వడానికి కృషి చేయండి. సవాలు సంఖ్య ఐదు. రోజుకు కేవలం రెండు నిమిషాలైనా మీకు నచ్చని, బోరింగ్ అనిపించే పనిని చేయండి. ఈ బోరింగ్ పనులు మెదడు యొక్క అభిజ్ఞా సామర్థ్యాన్ని బాగా మెరుగుపరుస్తాయి. తద్వారా మీ నేర్చుకునే మరియు అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. సవాలు సంఖ్య ఆరు. మంచి ఆహారం తినండి. రాబోయే మూడు నెలలు జంక్ ఫుడ్ను పూర్తిగా మానేయండి. ఇంటి ఆహారాన్ని తినండి మరియు మీ శరీరానికి శక్తినిచ్చే, మంచి ఆరోగ్యాన్ని అందించే ఆహారాన్ని మాత్రమే తినండి. సవాలు సంఖ్య ఏడు. ప్రతిరోజూ ఎనిమిది గంటల నిద్రను తీసుకోండి. మీకు ప్రతిరోజూ ఎదురయ్యే నిద్రమత్తు, తలనొప్పి వంటి చాలా ఇబ్బందులు మీరు ప్రతిరోజూ ఎనిమిది గంటల నిద్ర తీసుకుంటే అదృశ్యమవుతాయి. సవాలు సంఖ్య ఎనిమిది. రోజులు గడిచే కొద్దీ మీరు మీ ఫోన్ను ఉపయోగించే గంటలు తగ్గాలి. సవాలు సంఖ్య తొమ్మిది. ప్రతిరోజూ మీకు ఎలాంటి అశ్లీలమైన ఆలోచనలు రాకుండా ప్రయత్నించాలి. సవాలు సంఖ్య పది. సంపూర్ణ బ్రహ్మచర్యాన్ని పాటించండి. ఏమైనా సరే తదుపరి తొంభై రోజుల వరకు మీరు కఠినమైన బ్రహ్మచారిగా బ్రహ్మచర్యాన్ని పటిష్టంగా అనుసరించాలి. అశ్లీలత ఏ స్థాయికి చేరినా సరే మీ బ్రహ్మచర్యం మాత్రం విచ్ఛిన్నం కాకూడదు. సవాలు సంఖ్య పదకొండు. మీరు ఏదైనా కష్టమైన పనిచేసిన తర్వాత లేదా మధ్యాహ్నం తలనొప్పి వచ్చే సమయంలో ముప్పై నుండి నలభై ఐదు నిమిషాల వరకు మాత్రమే పవర్ నాప్ తీసుకోవాలి. గుర్తుంచుకోండి, నేను చెప్పింది ముప్పై లేదా నలభై ఐదు నిమిషాలు, మూడు లేదా నాలుగు గంటలు కాదు. ఈ నియమాన్ని తదుపరి తొంభై రోజులు పాటించాలి. సవాలు సంఖ్య పన్నెండు. ఎట్టి పరిస్థితులలోనూ ఫాస్ట్ ఫుడ్ తినకూడదు. మీ మనస్సు ఎంతగా లాలించే ప్రయత్నం చేసినా, ఏది జరిగినా సరే రోడ్డు పక్కన దొరికే బజ్జీలు, బండి కుల్చాలు లేదా మెక్డొనాల్డ్ ఆలూ టిక్కీ వంటివి తినకండి. వీధిలో చిల్లర ధరకు లభించే కొన్ని అల్పాహారాలు విషంతో సమానమని అందరికీ తెలుసు. సవాలు సంఖ్య పదమూడు. ఒక్కరోజు కూడా వృధా చేయవద్దు. ఇప్పటి వరకు ఏమైందో వదిలేయండి. ఇక్కడి నుండి తదుపరి తొంభై రోజుల వరకు రాత్రి పడుకునే ముందు అయ్యో, ఈరోజు చాలా పనులు చేయగలిగేవాణ్ణి కానీ చేయలేదు అని మీరు పశ్చాత్తాపపడే ఒక్కరోజు కూడా ఉండకూడదు. సవాలు సంఖ్య పద్నాలుగు. కనీసం అరగంట వ్యాయామం చేయాలి. మీరు ఎంత బిజీగా ఉన్నా లేదా మీ మనస్సు ఎంత బద్ధకంగా ఉన్నా సరే, మీ శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజూ కనీసం అరగంటపాటు వ్యాయామం తప్పక చేయాలి. సవాలు సంఖ్య పదిహేను. కనీసం పదిహేను నిమిషాలు ఒంటరిగా కూర్చోండి. రోజులో కొంత సమయం కేటాయించండి. అది ఉదయం నాలుగు గంటలైనా లేదా రాత్రి తొమ్మిది గంటలైనా సరే. రోజులో ఒక చిన్న సమయం పూర్తిగా మీకోసం, కేవలం మీకోసం మాత్రమే ఉండాలి. సవాలు సంఖ్య పదహారు. మిమ్మల్ని పాడు చేస్తున్న ఒక అలవాటును వదిలివేయండి. అది మద్యం తాగే అలవాటు, సిగరెట్ లేదా పొగాకు అలవాటు, ఫోన్కు అతుక్కుపోవడం, చెడ్డ స్నేహాలు లేదా అతిగా నిద్రపోవడం, అతిగా తినడం లేదా అతిగా ఆలోచించడం కావచ్చు. ఆ అలవాటును వదలడం ఇప్పుడే ప్రారంభించండి.
తదుపరి తొంభై రోజుల వరకు ప్రతిరోజూ కొద్ది కొద్దిగా ప్రయత్నం చేయండి. మిమ్మల్ని నాశనం చేసిన ఆ ఒక్క అలవాటు నుండి పూర్తిగా బయటపడటానికి ప్రయత్నించాలి. సవాలు సంఖ్య పదిహేడు. ప్రతిరోజు ఎవరినో ఒకరిని ప్రశంసించండి. అసూయపడేవారి గుంపులో మీరు ఇతరులతో కలిసి నడిచే వ్యక్తిగా ఉండండి. రోజులో ఎవరో ఒకరిని ప్రశంసించండి. వంద చెడు విషయాలలో కూడా మంచితనాన్ని చూడండి. అప్పుడు మీకు మిమ్మల్ని మీరు ప్రశంసించుకోవాలని అనిపిస్తుంది మరియు మీ మనస్సు చాలా సంతోషంగా ఉంటుంది. సవాలు సంఖ్య పద్దెనిమిది. మీ ఆలోచనలను మరియు భవిష్యత్తు లక్ష్యాలను వ్రాయడం ప్రారంభించండి. రోజుకు వేలాది ఆలోచనలు మనకు వస్తాయి. వందల కలలు కంటాము. మీ మెదడును తేలికపరచడానికి ఒకే ఒక మార్గం ఉంది. మీ మెదడులో ఉన్న అద్భుతమైన ఆలోచనలను వ్రాసివేయండి. సవాలు సంఖ్య పంతొమ్మిది. రాత్రి ఎనిమిది గంటలలోపు భోజనం ముగించండి. సవాలు సంఖ్య ఇరవై. రాత్రి పది గంటల తర్వాత మేల్కొని ఉండవద్దు. చివరికి రాత్రి పది గంటలలోపు పడుకోవడానికి ప్రయత్నించండి. సవాలు సంఖ్య ఇరవై ఒకటి. అద్దంలో చూస్తూ మీతో మీరు మాట్లాడుకోండి. ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి ఇదే అత్యుత్తమ మార్గం. ప్రతిరోజూ కొన్ని నిమిషాలు అద్దం ముందు నిలబడి మీతో మీరు మాట్లాడుకోండి. సవాలు సంఖ్య ఇరవై రెండు. స్వేచ్ఛగా శ్వాస తీసుకోండి. సవాలు సంఖ్య ఇరవై మూడు. పరిస్థితి ఎంత చెడ్డగా ఉన్నా సరే మంచులాగా ప్రశాంతంగా ఉండండి. సవాలు సంఖ్య ఇరవై నాలుగు. మీ ప్రతి పనిని సమయానికి పూర్తి చేయండి. సవాలు సంఖ్య ఇరవై ఐదు. క్యాండిల్ లైట్ ఫోకస్ చేయండి. ప్రతి మూడు రోజుల వ్యవధిలో చీకటిలో ఒక కొవ్వొత్తి వెలుగుపై దృష్టి పెట్టడానికి ఒక రాత్రిని కేటాయించండి. ఇది మీ కంటి చూపుతో పాటు మీ ఏకాగ్రతను కూడా బాగా మెరుగుపరుస్తుంది. సవాలు సంఖ్య ఇరవై ఆరు. కొంత సమయాన్ని కేటాయించి క్యూబ్ సాల్వ్ చేయడం నేర్చుకోండి. మానసిక శక్తిని పెంచడానికి క్యూబ్ సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి. సవాలు సంఖ్య ఇరవై ఏడు. ప్రతివారం ఒక అద్భుతమైన నైపుణ్యాన్ని ఎంచుకుని నేర్చుకోండి. మీ వయస్సు కంటే ముందే మీ జీవితాన్ని తీర్చిదిద్దగల నైపుణ్యాలు చాలా ఉన్నాయి. వాటిని కనుగొని నేర్చుకోండి. సవాలు సంఖ్య ఇరవై ఎనిమిది. వ్యక్తిగత ఖర్చులపై దృష్టి పెట్టండి మరియు ప్రతిరోజూ మీ అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. సవాలు సంఖ్య ఇరవై తొమ్మిది. ఉదయం స్నానం చేసిన తర్వాత కొన్ని నిమిషాలు మహామంత్రాన్ని జపించడం వలన మీరు అనేక అడ్డంకుల నుండి విముక్తి పొందవచ్చు. మీకు అద్భుతమైన మంత్రాన్ని చెబుతున్నాను. అది స్క్రీన్పై కనిపిస్తుంది. కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణతక్లేశ నాశాయ గోవిందాయ నమో నమః. సవాలు సంఖ్య ముప్పై. ఈ సవాలు సమయం మొత్తంలో ఏ రోజు కూడా నీలి చిత్రాలు లేదా అడల్ట్ సినిమాలు చూడకూడదు. లేకపోతే మీ మొత్తం సవాలు విఫలమవుతుంది. సవాలు సంఖ్య ముప్పై ఒకటి. ప్రతిరోజు ఉదయం లేచిన తర్వాత మీ మంచాన్ని సరిచేయాలి మరియు గదిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. సవాలు సంఖ్య ముప్పై రెండు. జ్ఞాపకశక్తిని బలోపేతం చేయాలి. చిన్న చిన్న వ్యాయామాలు మరియు కొన్ని పద్ధతులతో ప్రతిరోజూ మీ జ్ఞాపకశక్తిని మరింత బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నించండి.
సవాలు సంఖ్య ముప్పై మూడు. ఒక్కరోజు కూడా వీడియో నశించకూడదు. దీని అర్థం, మీరు తీసుకున్న ప్రతిజ్ఞ, నియమం, ఏకాగ్రత సన్నగిల్లకూడదు. మీ ప్రణాళిక భగ్నం కాకూడదు. సవాలు సంఖ్య ముప్పై నాలుగు. ఒక్కరోజు కూడా అనవసరంగా బయట తిరగడానికి వెళ్ళకూడదు. సవాలు సంఖ్య ముప్పై ఐదు. సోషల్ మీడియా, గూగుల్, యూట్యూబ్, విద్యా సంబంధిత అప్లికేషన్లు మరియు పనికి సంబంధించిన యాప్లు కాకుండా మిగిలిన ప్రతిదీ వదిలివేయండి. సవాలు సంఖ్య ముప్పై ఆరు. ప్రతిరోజూ పది కొత్త పేజీలు చదవండి. సవాలు సంఖ్య ముప్పై ఏడు. సాకులు చెప్పడం మానేయండి. సవాలు సంఖ్య ముప్పై ఎనిమిది. ఇతరులు ఏమి అనుకుంటున్నారో ఆలోచించడం మానేయండి. సవాలు సంఖ్య ముప్పై తొమ్మిది. గతం గురించి లేదా భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. సవాలు సంఖ్య నలభై. సహజంగా ఉండండి. చాలా పరిస్థితులలో సహజంగా అంటే స్థిరంగా ఉండటం నేర్చుకోండి. సవాలు సంఖ్య నలభై ఒకటి. అవధానభంగాన్ని, డిస్ట్రాక్షన్స్ తొలగించండి. మీ జీవితాన్ని కలవరపరిచే ఏ విషయాలనైనా విసిరిపారేయండి. సవాలు సంఖ్య నలభై రెండు. మీ ప్రతి భయంతో పోరాడండి. సవాలు సంఖ్య నలభై మూడు. ప్రతిరోజూ కనీసం ఒక మంచి అనుబంధాన్ని పెంచుకోండి. మంచి వ్యక్తులతో స్నేహం చేయడం మీకు చాలా ఉపయోగపడుతుంది. అందుకే కొత్త అనుబంధాలను ఏర్పరచుకోవడానికి ప్రయత్నించండి. సవాలు సంఖ్య నలభై నాలుగు. ప్రతిరోజు మీరు చేసిన ప్రతి చిన్న మరియు పెద్ద, మంచి మరియు చెడు విషయాలను వ్రాయడానికి ఒక జర్నల్ను ఉంచుకోండి. సవాలు సంఖ్య నలభై ఐదు. స్వీయ నియంత్రణలో ఉండండి. సవాలు సంఖ్య నలభై ఆరు. జాప్యాన్ని, ప్రొక్రాస్టినేషన్ పూర్తిగా తొలగించండి. తర్వాత చేస్తాను అనే మాట మీ నోటి నుంచి ఒక్కసారి కూడా రాకూడదు. సవాలు సంఖ్య నలభై ఏడు. ప్రతిరోజు దాదాపు పదివేల అడుగుల ఫిట్నెస్ లక్ష్యాన్ని సాధించండి. అంటే ప్రతిరోజు కనీసం పదివేల అడుగులు నడవాలి. సవాలు సంఖ్య నలభై ఎనిమిది. సానుకూలంగా ఆలోచించడం మరియు మాట్లాడటం. సవాలు సంఖ్య నలభై తొమ్మిది. వర్తమానంలో జీవించండి. గతం గురించి ఆలోచిస్తే బాధ కలుగుతుంది, భవిష్యత్తు గురించి ఆలోచిస్తే భయం కలుగుతుంది. మీరు ఈరోజు సంతోషంగా ఉంటే రేపటి గతం కూడా సంతోషంగా కనిపిస్తుంది మరియు భవిష్యత్తు దానంతట అదే ప్రకాశిస్తుంది. సవాలు సంఖ్య యాభై. పనికిరాని వ్యక్తులను మరియు పనికిరాని మాటలను నేరుగా విస్మరించండి. సవాలు సంఖ్య యాభై ఒకటి. మీ ఖర్చులకు సంబంధించి ఒక మంచి ఆర్థిక లక్ష్య ప్రణాళికను రూపొందించండి. సవాలు సంఖ్య యాభై రెండు. ప్రతిరోజు మీ పాత తప్పు నుండి నేర్చుకోండి. ఈ రోజు జరిగిన తప్పు తప్పే, కానీ ఇదే తప్పు మళ్లీ మళ్లీ జరిగితే అది తెలివి తక్కువతనం అనిపించుకుంటుంది. సవాలు సంఖ్య యాభై మూడు. కనీసం ఇరవై నిమిషాల ధ్యానం చేయండి. సవాలు సంఖ్య యాభై నాలుగు. వంట చేయడం నేర్చుకోండి. వంట చేయడం తెలిసిన వారిలో ఇది చాలా గొప్ప లక్షణం. దీనికి మెదడుకు కసరత్తు, శరీరానికి శ్రమ రెండూ అవసరం. సవాలు సంఖ్య యాభై ఐదు. కొండెములు చెప్పడం పూర్తిగా ఆపివేయండి. ఒక్కరోజు కూడా, ఒక్కసారి కూడా ఎవరి గురించి ఎవరికీ చాడీలు చెప్పకూడదు. సవాలు సంఖ్య యాభై ఆరు. మీరు సహాయం చేయగలిగిన చోట ఎవరికైనా సహాయం చేయండి. సవాలు సంఖ్య యాభై ఏడు. టీవీ చూడటం మానేయండి.
సవాలు సంఖ్య యాభై ఎనిమిది. సానుకూల వాతావరణంలో ఉండండి. సవాలు సంఖ్య యాభై తొమ్మిది. ప్రతిరోజూ ఒక ప్రేరణాత్మక కోట్ను వ్రాయండి మరియు ఐదు ప్రభావవంతమైన ప్రేరణాత్మక వీడియోలను చూడండి. మీలో నిరంతరం ఆత్మస్థైర్యాన్ని నిలుపుకోవడానికి ప్రేరణ చాలా అవసరం. ప్రతిరోజూ ఐదు ప్రేరణాత్మక వీడియోలు ఖచ్చితంగా చూడండి. అప్పుడు మీరు ఎప్పుడూ కుంగిపోరు. సవాలు సంఖ్య అరవై. అవకాశాలను వెతకండి, ఆపై వాటిని పట్టుకోండి. భూమి మీదకు రాకముందు ధనికులు మరియు పేదవారు ఇద్దరూ సమానమే. ధనవంతుడు గొప్పవాడవుతాడు, ఎందుకంటే అతను అవకాశాన్ని వదులుకోడు. కాని పేదవాడు అవకాశాన్ని ఎప్పుడూ అర్థం చేసుకోలేడు. గతంలో మీకు చాలా అవకాశాలు వచ్చి ఉండవచ్చు, వాటిని వదిలేయండి. కాని తదుపరి తొంభై రోజులలో కూడా మీకు చాలా అవకాశాలు లభిస్తాయని గుర్తుంచుకోండి. వీటిలో ఒక్కటి కూడా వృధా పోకూడదు. సవాలు సంఖ్య అరవై ఒకటి. మీ కలల కోసం అదనపు శ్రమ చేయండి. ప్రపంచం రెండు గంటలు కష్టపడితే మీరు నాలుగు గంటలు శ్రమించండి. మీ కల నెరవేరడం చూడాలనుకుంటే ప్రతిరోజూ అదనపు శ్రమ చేయండి. సవాలు సంఖ్య అరవై రెండు. తక్కువగా మాట్లాడండి. మీరు ఎంత తక్కువ మాట్లాడితే ప్రజలు అంత ఎక్కువగా వినాలనుకుంటారు. ఎంత అవసరమో దానికి రెండు మాటలు ఎప్పుడూ తక్కువగా మాట్లాడండి. మీరు లాభంలో ఉంటారు. సవాలు సంఖ్య అరవై మూడు. ఇప్పుడే అవసరం లేని వస్తువులను కొనుగోలు చేయవద్దు. ఎందుకంటే దీనివల్ల డబ్బు వృథా, సమయం వృథా మరియు తరువాత మనిషి కూడా వృథా అవుతాడు. దీనివల్ల ప్రయోజనం ఏమిటి? సవాలు సంఖ్య అరవై నాలుగు. మీ ఆదాయ వనరులను పెంచుకోండి. మీ ఆదాయ మార్గాలు రెండు, మూడు లేదా ఐదు చోట్ల నుంచి తెరుచుకోవడానికి ప్రయత్నించండి. త్వరగా ధనవంతులవుతారు. సవాలు సంఖ్య అరవై ఐదు. మీకు మరియు మీ కలలకు అడ్డుగా వచ్చే కామవాంఛలను మరియు స్త్రీలను నేరుగా విస్మరించండి. సవాలు సంఖ్య అరవై ఆరు. ఒంటరిగా ఉండే అలవాటును చేసుకోండి. సవాలు సంఖ్య అరవై ఏడు. ధైర్యాన్ని పెంచుకోండి. సవాలు సంఖ్య అరవై ఎనిమిది. మిమ్మల్ని మీరు మార్చుకోండి. ప్రతిరోజూ మీలో కేవలం ఒక్క శాతం మార్పు తీసుకురావడం ముందే చెప్పినట్లుగా తప్పక చేయాలి. సవాలు సంఖ్య అరవై తొమ్మిది. నలభై ఐదు రోజుల తర్వాత ఈ విషయాలన్నింటినీ రెట్టింపు చేయండి. చదివే గంటలను రెండు నుండి నాలుగు లేదా నాలుగు నుండి ఆరు చేయండి. ఈ రోజు ఎంత ఎక్కువ అవధానభంగం ఉందో రేపు అంతగా ఏకాగ్రత ఉండాలి. స్క్రీన్ సమయాన్ని రెండుతో భాగించండి మరియు మీ కృషిని రెట్టింపు చేయండి. నలభై ఐదు రోజుల కాలం పూర్తయినప్పుడు మీరు తీసుకున్న అన్ని సవాళ్లను మునుపటి కంటే సరిగ్గా రెట్టింపు వేగం మరియు ప్రభావంతో చేయాలి. సవాలు సంఖ్య డెబ్బై. చివరి నలభై ఐదు రోజులలో శారీరకంగా కష్టపడండి. సవాలు సంఖ్య డెబ్బై ఒకటి. ప్రతిరోజు కొంత డబ్బు ఆదా చేయండి. సవాలు సంఖ్య డెబ్బై రెండు. మిమ్మల్ని మీరు ప్రతిరోజు సిద్ధంగా ఉంచుకోండి. సవాలు సంఖ్య డెబ్బై మూడు. ఓర్పును అభ్యసించండి. సవాలు సంఖ్య డెబ్బై నాలుగు. పరిణతి చెందినవారుగా మరియు తెలివైనవారుగా మారండి. సవాలు సంఖ్య డెబ్బై ఐదు. ఓపెన్ మైండెడ్గా ఉండండి. సవాలు సంఖ్య డెబ్బై ఆరు. స్వీయ నియంత్రణను బలోపేతం చేసుకోండి.
ఏమైనా సరే మిమ్మల్ని మీరు ఎల్లప్పుడూ నియంత్రణలో ఉంచుకోవాలి. సవాలు సంఖ్య డెబ్బై ఏడు. అబద్ధం చెప్పకూడదు. మీకు మీరుగా లేదా వేరే ఎవరితోనూ అబద్ధం చెప్పకండి. ఒక్క అబద్ధం కూడా మనిషిని బోలుగా చేస్తుంది. అందుకే ఈ మొత్తం తొంభై రోజులు ఒక్క అబద్ధం కూడా చెప్పకూడదు. సవాలు సంఖ్య డెబ్బై ఎనిమిది. చిన్న చిన్న లక్ష్యాలను పెట్టుకుని వాటిని సాధించండి. వ్యాయామం లేదా చదువుకు సంబంధించిన చిన్న లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని వాటిని పూర్తి చేయడం, వాటిని సాధించడం చాలా అవసరం. తద్వారా మీ మనస్సు ఎక్కడికి మరలిపోకుండా ఉంటుంది. సవాలు సంఖ్య డెబ్బై తొమ్మిది. తక్కువ మంది మంచి స్నేహితులను కలిగి ఉండండి. స్నేహాలు ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ అవధానభంగం మరియు తర్వాత పశ్చాత్తాపం కలుగుతుంది. అందుకే స్నేహితులు తక్కువగా ఉన్నా ఫర్వాలేదు, మంచి స్నేహితులు ఉంటే మీరు ప్రశాంతంగా విజయం సాధిస్తారు. సవాలు సంఖ్య ఎనభై. రిస్క్ తీసుకోవడం నేర్చుకోండి. సవాలు సంఖ్య ఎనభై ఒకటి. మీ జీవన ప్రమాణాన్ని మార్చుకోండి. సవాలు సంఖ్య ఎనభై రెండు. మీ అభిరుచిని వృత్తిగా మార్చుకోండి. సవాలు సంఖ్య ఎనభై మూడు. వినే అలవాటును పెంచుకోండి. మీరు ఎంత ఎక్కువగా వింటే ప్రజలకు అంతగా నచ్చుతారు మరియు మీరు వారిని లోతుగా అర్థం చేసుకోగలుగుతారు. సవాలు సంఖ్య ఎనభై నాలుగు. ఆకర్షణ నియమాన్ని, లా ఆఫ్ అట్రాక్షన్ పాటించండి. మీకు కావలసిన వాటి గురించి మీ ఉపచేతన మనస్సులో ఆలోచించడం ప్రారంభించండి. ఆకర్షణ నియమాన్ని అనుసరించడం నేర్చుకోండి. సవాలు సంఖ్య ఎనభై ఐదు. మీ శక్తిని పెంచుకోండి. డబ్బుతో, పేరుతో, శరీరంతో, మనస్సుతో ప్రతిరోజూ మీ శక్తిని కొద్ది కొద్దిగా పెంచుకోవాలి. సవాలు సంఖ్య ఎనభై ఆరు. మీ అన్ని పరిమితులను దాటిపోండి. ఏ పరిమితులు లేవు, ప్రతీదీ సాధ్యమే. పది గంటలు చదవడం కూడా కష్టం కాదు. కాబట్టి మీరు మీ మనస్సులో పెట్టుకున్న అన్ని పరిమితులను దాటి ముందుకు వెళ్ళండి. సవాలు సంఖ్య ఎనభై ఏడు. సిద్ధాంతాలపై నడవండి. సిద్ధాంతాల నుండి తప్పుకునే వ్యక్తి ఎక్కడికీ చెందడు. రాబోయే తొంభై రోజులు ఏ మార్గంలో నడవాలని అర్థం చేసుకోవాలంటే కేవలం మీ సిద్ధాంతాలపై నడవడం ప్రారంభించండి. అప్పుడు మీరు ఎప్పుడూ కష్టాలలో పడరు. సవాలు సంఖ్య ఎనభై ఎనిమిది. ప్రజలకు తక్కువగా కనిపించండి. మీరు ఎంత తక్కువ కనిపిస్తే మిమ్మల్ని అంత ఎక్కువగా వెతకడం జరుగుతుంది మరియు మీరు ఎక్కువ విలువైన వ్యక్తిగా కనిపిస్తారు. అదృశ్యమై మీ విలువ పెంచుకోండి. సవాలు సంఖ్య ఎనభై తొమ్మిది. నిజాయితీగా ఉండండి. నిజాయితీగా ఉండటం కొందరికి కష్టంగా అనిపించవచ్చు, కానీ మార్గంలో ఎన్ని ముళ్ళు ఉన్నా ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండాలి. సవాలు సంఖ్య తొంభై. ప్రతి సవాలును నిజాయితీగా పాటించండి. ఇప్పటివరకు చెప్పిన సవాళ్లలో మీరు సగం పాటించినా లేదా పాటించడానికి ప్రయత్నించినా అది కూడా తనంతట తానుగా ఒక సవాలే. స్నేహితులారా స్నేహితులారా ఈ వీడియోలో నేను పంచుకున్న ఈ తొంభై సవాళ్లు రాబోయే తొంభై రోజులలో మీరు చేయవలసినవి. ప్రతి సవాలు మీ జీవితాన్ని మార్చగల శక్తిని కలిగి ఉంది. ప్రస్తుతానికి వీటిని కేవలం రాబోయే తొంభై రోజుల వరకు మాత్రమే చేయాలి అని మీ మనస్సులో ఉంచుకోండి. దీని తరువాత ఇవి మీ జీవితంలో ఒక భాగమైపోతాయి. అప్పుడు ఒక వ్యక్తి వంద సంవత్సరాలలో ఎంత సాధిస్తాడో అంతటిని మీరు రాబోయే పది సంవత్సరాలలో సాధించగలిగే సామర్థ్యాన్ని పొందుతారు. స్నేహితులారా, కొన్ని నెలల క్రితం నేను తొంభై రోజుల సవాలు గురించి మరొక వీడియో కూడా చేశాను. అది కూడా చాలా అద్భుతమైన వీడియో. దాన్ని కూడా ఒకసారి తప్పకుండా చూడండి. మళ్ళీ అలాంటి అద్భుతమైన వీడియోతో కలుద్దాం. జై హింద్, జై శ్రీకృష్ణ. స్నేహితులారా, ఈరోజు ప్రేరణాత్మక సందేశం మీ హృదయాలలో నిత్యజ్వాలలా ప్రకాశిస్తుందని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు స్పందిస్తే దయచేసి లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో పంచుకోండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి మద్దతు మన శక్తి మరియు ప్రేరణ దీపం. మళ్ళీ కలిసే వరకు స్ఫూర్తి, శక్తి మరియు విజయమార్గంలో నడవండి. ధన్యవాదాలు.